మరి అదే చెప్పలేదంటే బుద్ధిగా.
ముందుగా మా ఎంఆర్ఓ సార్ గారికి.
మాట్లాడండి బాబు ఎవరన్నా. ఉం? మీరు మాట్లాడండి.
స్వేచ్ఛ వాయువుని పీల్చుకుంటున్నామంటే మన వెనక ఎందరో మహానుభావులు వాళ్ళ ప్రాణత్యాగం చేసి మనకి స్వతంత్రాన్ని సంపాదించి పెట్టినారు. అంతేకాకుండా మన ఇండియాకి ఒక ఒక వేలో ఉండాల పరిపాలన అనే ఉద్దేశంతో మనకి గౌరవనీయులైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగాన్ని రచించి దాని ప్రకారంగా మనం పరిపాలన సాగించాలి, మన ఇండియాకు ఒక ప్రత్యేకత ఉండాలి అని ఒక రాజ్యాంగాన్ని రచించినారు మహానుభావులు. కాబట్టి అటువంటి మహానుభావులు సూచించిన మార్గంలో మనం అన్ని పాటించకపోయినా ఏదో ఒక ఒక్కదాన్ని పట్టుకొని మన జీవితాన్ని కొనసాగించిన మన జీవితం ఒక మంచి అంటే ఎదుటి వాళ్ళకి రోల్ మోడల్గా ఉంటుందని నా అభిప్రాయము. మేము స్కూల్లో చదివేటప్పుడు మాకు డైలీ ఒక సూక్తి చెప్పించేవాళ్ళు అనమాట. అట్లా మా మేడం చెప్పింది ఒకప్పుడు, మీరు చదువు అంటే ఓన్లీ మీ ఇంట్లో పేరెంట్స్ పంపిస్తున్నారు, మీరు వచ్చి చదివి పోవడం కాదు, ఇక్కడ నుంచే మీ జీ జీవితం అనేది పునర్నిర్మించబడాలి. అది అంటే మళ్ళీ మేము గర్ల్స్ హై స్కూల్లో చదివినాం అనమాట. ఆమె కొంచెం లేడీస్కి ఎక్కువ ప్రోత్సాహం ఇచ్చేది. అంటే లేడీస్ అంటే ఏమి చదువు అయిపోతేనే పెళ్లి చేసుకొని వంటలు చేయడం కాదు, మీకంటూ ఒక మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరేంటో నిరూపించుకోవాలి, అదే నీకు నువ్వు నిర్మించుకునే స్వతంత్రము అని చెప్పింది అనమాట. ఇప్పటికీ మేమైతే మా మేడం వాళ్ళు కానీ మా సార్ వాళ్ళు చెప్పిన మాటల్ని మేమైతే మరవలేదు. కాబట్టి మనమందరూ కూడా ఒక మంచి స్టేజ్ అంటే మన భారతదేశము వ్యవసాయక దేశం కదా, మనం అందరూ రైతులకి సేవను అందించే పోస్ట్లో ఉన్నాము. అది కూడా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. నేను కూడా ఒక రైతు బిడ్డనే కాబట్టి మేము మా విఆర్ఓలు అందరి తరపున, మా రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరి తరపున మాకి చేతనైనంత వరకు మేము ప్రతి రైతుకి సహాయం చేస్తాము, చేస్తూనే ఉంటాము. వాళ్ళు ఎన్ని విమర్శించినా ఎన్ని చెప్పినా మేమైతే చేస్తాం, చేస్తూనే ఉంటాము. కాబట్టి మా రెవెన్యూ శాఖ అందరి తరపున ఈ ఎమ్మిగనూరు ప్రజలకి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
చిన్న ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో మహానుభావులు స్వాతంత్ర సాధన కోసం అసూలు బాసినారు అప్పట్లో. వారి త్యాగాల ఫలితమే నేడు ఈరోజు మనం ఇంత స్వాతంత్రం జరుపుకుంటున్నాం. ఇంత ఈ విధంగా ఉందంటే నాడు వారు ఎన్నో త్యాగాలు చేశారు. అటువంటి వాళ్ళలో మహాత్మా గాంధీ గారి, సుభాష్ చంద్రబోసు, బాలగంగాధర్ తిలక్, లాలా లజపత్ రాయ్, గోపాలకృష్ణ గోఖలే తదితరులు మనం ఈ రోజున వారందరినీ కూడా స్మరించుకోవాలి. నాడు వారు పోరాటం చేయకపోయింటే ఇంకొక రెండు వందల ఏళ్ళలో, ఇంకా ఎన్ని ఏళ్ళలో మనము ఇదే బానిస బతుకులో బ్రిటిష్ కాలం, బ్రిటిష్ వారి చేతుల్లో నలిగిపోయేవాళ్ళం. కానీ వాళ్ళు పోరాడి మన అందరి కోసం స్వాతంత్రం తెచ్చారు. అటువంటి స్వాతంత్రంను మనం ఈరోజు దేశభక్తిగా మనం దాన్ని తీర్చుకోవాలంటే మన కర్తవ్యమే మన దైవం. అంటే workshop is worship is God అన్నారు. అంటే మన పనియే మన దైవం. అటువంటి స్థాయిలో ఈరోజు మనం అందరూ ఉన్నాము. మన పనిని మనం గౌరవించుకుంటూ పెద్దలు ఎంఆర్ఓ సార్ గారు చెప్పినట్లు మనం మంచిగా చేస్తే అంతకంటే దేశభక్తి ఇంకొకటి లేదని నేను ఈ సందర్భంగా అందరికి తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలుపు.
అందరికీ ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు దాదాపు రెండు వందల సంవత్సరాలు విదేశీ పరిపాలనలో ఉన్నప్పుడు, బ్రిటిష్ పాలనలో ప్రత్యేకంగా మనం ఎన్నో ఇబ్బందులు పడినాం, అది మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ తర్వాత ఎంతోమంది అమరులై వాళ్ళ యొక్క త్యాగం వల్ల మనం ఈరోజు స్వాతంత్ర్యం పొందినాము. అదంతా గతం. అయితే ప్రతి రో ప్రతి సంవత్సరం ఈ విధంగా ఎందుకు చేసుకుంటామంటే ఆ త్యాగాలు ఊరికే పోలేదు. ఇప్పుడు మనం స్వేచ్ఛా జీవితంలో ఉన్నాము. ఇప్పుడుండే భారత పౌరులమైన ప్రజలకు మనమేం చేస్తున్నాము అనేది మనం ఒకసారి పునరాలోకితం చేసుకొని మనం మంచి సేవలు అందిస్తే, మన డ్యూటీ మనం సక్రమంగా చేస్తే చాలు, అంతే. ప్రత్యేకంగా ఏమి ఇంకోటి ఏమో చేయాలని ఏం లేదు. అయితే ప్రతి వ్యక్తి ఉద్యోగి మనం చేసే పనిని ఒక సేవలాగా భావించి మంచి మనసుతో వచ్చిన వాళ్ళతో మర్యాదగా పలకరించి వాళ్ళు కూడా మనలాగానే భావించి ఒకవేళ మనమే ఏదన్నా అవసరం ఉండి వేరే కార్యాలయాలకు కానీ ఇంకో చోటికి కానీ పోతే ఏ విధంగా ఇబ్బంది పడతాము, ఏదన్నా పని బాగా అయింటే బాగుండు, సక్రమంగా కొంచెం ఎవరన్నా మంచిగా పలకరించింటే బాగుండు, ఎవరన్నా వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టింటే బాగుండు అని అనుకుంటాం. అదేవిధంగా వాళ్ళను కూడా మనము స్వీకరించి ప్రజలను కూడా ఎంతో సహృదయంతో మనం గనక సేవ అందించినామంటే అంతకు మించి వేరేదేం లేదు. మనం కొంతమందికి జీవితం ఇచ్చినా మనము పుట్టినందుకు ఉద్యోగం చేసినందుకు ధన్యమే. ఇప్పుడు ఒక్కరిని జీవితం బాగుపరిచినా చాలు. అలాంటిది ఏదో అదృష్టవశాత్తు మనం అందరము ఒక మంచి శాఖలో ఉన్నాము కాబట్టి మనం ఏదో చేయగలిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి మన సేవలు మనము కొంచెం వేగంగా ఎక్కువ శాతము డిలే అనేది కాకోకుండా కొంచెం మంచిగా సేవలు అందియాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాము. మన టీం కూడా అంతా బాగుంది. కాకపోతే కొంచెం రైట్ ట్రాక్లో ఉండి మనము సరైన వేలో ముందుకెళ్తే బాగుంటుంది. ఇప్పుడుండే ప్రభుత్వ పథకాలు కానీ అన్నీ కానీ మనం ప్రజలకు మరింత చేరువయ్యే విధంగా చేసుకోవాలా. దీనికి అందరి డిపార్ట్మెంట్ల సహకారం తీసుకుంటాము. గతంలో ఎక్కడ పనిచేసినా అన్ని డిపార్ట్మెంట్లు ఒక యూనిట్గా తీసుకొని వచ్చి పనిచేయడం అనేది మనకు అలవాటు మామూలుగా, నాకు కానీ మామూలుగా రెవెన్యూ శాఖకు కానీ. కాబట్టి మనం ఇక్కడ ఉండే పోలీస్ వారితో, డెవలప్మెంట్ అధికారులతో, కమిషనర్ గారితో, అన్ని శాఖలతో, వీళ్ళని వాళ్ళని కాదు, మనకు ఐసిడిఎస్ వాళ్ళతో అందరితో కలుపుకొని పోయి ఒక మంచిగా మనము ప్రజలకు సేవలు అందిద్దామని చెప్పేసి ఈ సందర్భంగా సందేశం అనేది ఇవ్వాలనుకున్నాను. మీరు కూడా దానికి తగిన విధంగా గేరప్పై కొంచెం క్విక్గా బాగా పనిచేసే విధంగా తయారు కావాలా. మీకు అందరికీ మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you one and. పట్టణ ప్రజలందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ శాంతితో, సంతోషంతో, సుఖంగా ఉండాలని చెప్పేసి ఎమ్మిగనూరు తహసీల్దార్గా నేను అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశిస్తున్నాను. రెవెన్యూ శాఖ తరపున ఏ పనున్నా నేరుగా కార్యాలయానికి వచ్చి మధ్యవర్తులను ఎవరిని నమ్ముకోకుండా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ పనులు చేసుకొని సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. భూ సమస్యలు కానీ వేరే ఇతర ఏ సమస్యలు అయినప్పటికీ ఒక పెద్ద దిక్కుగా మేము ఉంటాము. అదేవిధంగా మన పైన కూడా ఎంతోమంది అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ ఉన్నారు. అందరం కలిసికట్టుగా ప్రజలకు సేవలు అందించేదానికి మనం నిమగ్నమై ఉన్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు అయితేనేమి, ఇక్కడ సబ్ కలెక్టర్ గారు అయితేనేమి, డివిజన్ స్థాయిలో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ, ఐసిడిఎస్, ఎంపీడీఓ గారు, కమిషనర్ గారు, అన్ని శాఖలను కలుపుకొని పోయి మంచి సేవలు అందించే విధంగా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఎమ్మిగనూరు మండల మరియు పట్టణ ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. ముఖ్యంగా పత్రికా రంగం వారికి కూడా శుభాకాంక్షలు. వారి ద్వారానే మేము చేసేటివి ఏవైనా కానీ పథకాలు ప్రజల్లోకి వెళ్తాయి కాబట్టి వాళ్ళు కూడా బాధ్యతగా మా పట్ల కొంచెం ప్రేమతో ఇవన్నీ ప్రచురించి ప్రజలకు మమ్మల్ని, మా శాఖను చేరువయ్యే విధంగా చేస్తారని చెప్పేసి కోరుతున్నాము. అందరికీ శుభాకాంక్షలు.